ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశవ్యాప్తంగా తల్లి పేరు మీద మొక్కలు నాటాలని పిలుపునిచ్చారని మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. వన మహోత్సవంలో భాగంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండల కేంద్రంలోని తెలంగాణ మోడల్ స్కూల్ విద్యార్థులతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్, కలెక్టర్ మను చౌదరి మొక్కలు నాటారు. అనంతరం బాసర త్రిబుల్ ఐటీలో సీట్లు సాధించిన విద్యార్థులను అభినందించి సత్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మీకు నచ్చిన వారి పేరు మీద మొక్కలు నాటాలని వెల్లడించారు. మొక్క నాటడమే కాదు, వాటిని పెంచే బాధ్యత కూడా తీసుకోవాలని సూచించారు. ఆక్సిజన్ కొనుక్కునే పరిస్థితి రాకుండా ఉండాలంటే అందరం చెట్లు నాటి వాతావరణాన్ని సంరక్షించుకోవాలని కోరారు. వన మహోత్సవంలో హుస్నాబాద్ నియోజకవర్గంతో పాటు సిద్దిపేట జిల్లాలో 21 లక్షల మొక్కలు నాటాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 20 కోట్ల మొక్కలు నాటాలని లక్ష్యం పెట్టుకున్నట్టు వివరించారు.
75 సంవత్సరాల వనమహోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి గారు తల్లి గారి పేరు మీద మొక్క పెట్టాలంటా ఉన్నాడు. మిగతా చాలా రకాలుగా మంది ఎవరికి ఇష్టమైన పేర్ల మీద వాళ్ళు మొక్కలు నాటండి. ఏది ఏమైనా సరే మన ఇష్టమా, మన వాళ్ళ పేరు మీద ఇష్టంతో, కానీ మొక్క నాటడంతో పాటుగా పెరిగి దాన్ని పెంచడం కూడా బాధ్యత తీసుకొని ఈరోజు మనం అందరం కూడా భాగస్వాములం కావాలి. ఈరోజు మాస్కులు కట్టుకొని తిరిగే పరిస్థితి రావద్దనుకుంటే, ఆక్సిజన్ కొనుక్కొని బతకద్దనుకుంటే, మనందరం కూడా రాబోయే తరానికి మనల్ని క్షమించి వీళ్ళు మన సమాజంలో భవిష్యత్తు కొరకు పనిచేసిరు అని అనుకోవాలంటే మనం ఇవాళ మనకున్న తక్షణ కర్తవ్యం ఈ యొక్క వాతావరణ సమతుల్యాన్ని కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే మనకు సాధ్యమైన చెట్లు పెట్టుకోవాలి, కాపాడుకోవాలన్న మాట సందర్భంగా మిమ్మల్ని అందరికీ కోరుతా ఉన్నాను.